హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. మొట్టమొదటిసారిగా దక్షిణాది రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తెలుగు మాట్లాడే రాష్ట్రాల నుండి తెలుగు ముద్దుబిడ్డ భారతరత్న అవార్డుకి ఎంపిక కావడం అనేది ఇదే మొదటిసారి. అలాగే ఈ తెలుగు రాష్ట్రాలలోని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి అన్- వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నపల్లి గ్రామంలో జన్మించినటువంటి పివి నరసింహారావుగా గుర్తింపు పొందినటువంటి పాములపర్తి వెంకట నరసింహారావు గారు పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు తండ్రి సీతారామారావు, తల్లి రుక్మిణీబాయి గారికి నర్సంపేట మండలం లక్నపల్లి గ్రామంలో జన్మించారు. అయితే తాను మూడు సంవత్సరాల వయసున్న కాలంలో రంగారావు గారు, రుక్నమ్మ దత్తత తీసుకోవడం వల్ల ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుత హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి బ- దత్తతగా వెళ్లడం జరిగింది. సో అక్కడ భీమదేవరపల్లిలో ప్రాథమిక విద్యను అభ్యసించినటువంటి పివి నరసింహారావు గారు ఉస్మానియా యూనివర్సిటీ నుండి డిగ్రీ పట్టా పొందారు. అనంతరం సింగపూర్ విశ్వవిద్యాలయం నుండి న్యాయశాస్త్రంలో పట్టా పొందారు. అలాగే పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వివిధ శాఖలలో మంత్రిగా పనిచేసినటువంటి ఈ పాములపర్తి వెంకట నరసింహారావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి నాలుగవ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. పివి నరసింహారావు గారు కేంద్ర కేబినెట్ లో కూడా వివిధ శాఖలలో పనిచేశారని చెప్పవచ్చు. ఈ కేంద్ర ప్రభుత్వంలోని భారతదేశ పద్దెనిమిదవ హోంశాఖ మంత్రిగా, పదకొండవ విదేశాంగ మంత్రిగా, అలాగే రక్షణ శాఖ మంత్రిగా దేశంలోని వివిధ శాఖలలో పనిచేశారు. అలాగే పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం వరకు ఈ దేశానికి ప్రధానమంత్రిగా సేవలు అందించారు. ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మొదటి తెలుగు బిడ్డగా కూడా గుర్తింపు పొందినటువంటి పివి నరసింహారావు గారికి తాజాగా కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించిన విషయం మనందరికి తెలిసిందే. అయితే ప్రతి సంవత్సరం ఒకరికి మాత్రమే భారతరత్న అందించేటువంటి కేంద్ర ప్రభుత్వం ఈసారి తాజాగా ఐదుగురికి భారతరత్న అందించడం, అందులో తెలుగు బిడ్డ అయినటువంటి పివి నరసింహారావు గారు కూడా ఉండడం ఈ ప్రాంతంలోని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆ, సంతోషంగా ఈ భారతరత్నాన్ని ఆహ్వానిస్తున్నారని తెలియజేయవచ్చు. So thank you thank you one and all. Please subscribe my channel.